నమస్తే. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 మాసాలు దాటిపోయింది. ఈ 6 మాసాల్లో ప్రజలు ఆశించినటువంటిది ఏది జరగకపోగా, వారు అనుకున్నది ఏది నెరవేర్చక తీవ్ర అసంతృప్తికి ప్రజలు గురవుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తారు అధికారంలోకి, ఆర్థికంగా ఈ రాష్ట్రం పరుగెత్తుంది, ఆయన సంపద సృష్టిస్తాడు, దానితో పాటుగా రాజధాని ఒకటేనని ప్రకటిస్తాడు కాబట్టి ఈ ప్రాంతం అంతా అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది, భూముల రేట్లు పెరుగుతాయి అని ఊదరగొట్టేశారు. చివరికి రాని వచ్చాడు అధికారంలోకి. మామూలు అధికారం కాదు, 164 సీట్లతో బ్రహ్మాండమైన ఆధిక్యతతో ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి లేదు, చంద్రబాబు నాయుడు గారు తరపున పత్రికలు ఊదరగొట్టినవి జరిగాయా? ఈ 6 నెలల్లో జరిగేటటువంటి అవకాశం ఉందని ప్రజలు నమ్ముతున్నారా? అలాంటిది ఏమీ కనిపించడం వల్ల. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వస్తే అమరావతి అమెరికా అయిపోతుంది, అమరావతి పరుగులు తీస్తుంది, అమరావతిలో భూములు పెరిగిపోతాయి అని భావించి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తాడని నమ్మిన వారు ఎగబడి డబ్బులు అప్పు చేసి భూములు కొన్నటువంటి సందర్భాలు కొల్లలుగా ఉన్నాయి అమరావతిలో. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ప్రమాణ స్వీకారం చేయంగానే నిజంగానే భూములకు రెక్కలు వచ్చేసినట్టుగా విపరీతంగా పెరిగిపోయాయని ప్రచారం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ పీపుల్ పరుగు పరుగున ఇక్కడికి వచ్చేశారు. అమరావతి, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ ఆఫీసులు ఓపెన్ చేశారు. ఇక కొనుగోళ్లు అమ్ముకోలు జరుగుతాయని భావించారు. కానీ చిత్రం ఏంటో అనుకున్నదంతా 3 నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. ఇవాళ చూస్తే ధరలు పెరక్కపోగా కొనేవాళ్ళు లేదు, అమ్మేవాళ్ళు లేడు. అమ్మడానికి ఎవడికన్నా ముందుకు వచ్చినా వాళ్ళు అనుకున్న ధర రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇది ఒక అనూహ్యమైన విచిత్రమైన పరిస్థితి ఇవాళ ఈ ప్రాంతంలో ఏర్పడటం, రాష్ట్రంలో ఏర్పడటం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను. ఎందుకని ఇలా జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారు ఏమి అనుభవం తక్కువవాడు కాదు కదా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, దేశ రాజకీయాల్లోనే సుప్రసిద్ధుడు. మరి ఆయన ఈ పరిపాలన వస్తే ఎందుకు ఆయన అనుకున్నవి సాధించలేకపోతున్నారు అనే మాట ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఆయన చాలా అనుభవం ఉంది, కానీ ఆయన చేసేటటువంటి పనులు మాత్రం చాలా తక్కువని, ఆయన ప్రచారం చేసుకోవటం మాత్రం చాలా ఎక్కువనేది ఒక నగ్న సత్యం. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయనకున్నటువంటి పత్రికా బలం కానీ, ఆయనకున్నటువంటి సంస్థలు కానీ, ఆయన చాలా అద్భుతంగా పరిపాలన చేస్తాడని, అద్భుతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని మాటల్లో చెప్పటమే తప్ప చేతల్లో చెప్పేటటువంటి పరిస్థితి మాత్రం లేదనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి కొంత ఆలస్యం అవుతుంది తప్ప అది నగ్న సత్యమని కూడా మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అధికారంలోకి, అమరావతిని అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళిపోతారు. డబ్బులు లేకపోయినా, డబ్బులు సృష్టించకపోయినా అప్పు చేసి దాన్ని చేస్తాడు, కేంద్రం కూడా సపోర్ట్ చేస్తుంది అని మాట్లాడారు. 15,000 కోట్ల రూపాయలు కేంద్రం సహాయం చేస్తుందన్నారు ముందు, తర్వాత ఏమో అప్పు ఇప్పిస్తుందన్నారు, వివిధ సంస్థలతో ఇప్పిస్తుందని చెప్పారు. ఇప్పుడు అప్పు సిద్ధమైపోయింది. సుమారుగా 31,000 కోట్లు అమరావతి పేరుతోనూ, కాదు రాజధాని పేరుతోనూ, అదేవిధంగా అమరావతి పేరుతోనూ 21,000 కోట్లు అప్పులు పుట్టించేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చురుగ్గా చేస్తున్నారు. అయినా అమరావతిలో భూముల ధరలు పెరగడం లేదు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో భూముల ధరలు పెరగడం లేదు. పెరక్కపోతే పెరక్కపోయాయి, తరిగిపోతున్నాయి. కొనేవాడు లేడు, అమ్మేవాడు ఎగబడుతున్నాడు. రియల్ ఎస్టేట్ పీపుల్ అమెరికా హైదరాబాద్ నుంచి ఎంత స్పీడ్గా వచ్చారో అంత స్పీడ్గా తమ ఆఫీసును మూసుకుని మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇది చాలా ఆశ్చర్యాన్ని చూపిస్తున్నటువంటి అంశం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పినా జరగదు అనేటువంటి భావన. 2014-19లో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అద్భుతంగా తయారు చేస్తామని, సింగపూర్ కన్సార్టియం పెట్టాము, అసలు అద్భుతంగా పెరిగిపోద్ది, అదేవో సిటీలు పెట్టామని చాలా ప్రచారం చేశారు, నవ సిటీలని. కానీ అక్కడ ఏమీ లేదు, గ్రాఫిక్స్లోనే అద్భుతంగా కనిపించింది తప్ప అన్నీ తాత్కాలికమే. అసెంబ్లీ తాత్కాలికమే, సెక్రటేరియట్ తాత్కాలికమే, హైకోర్టు తాత్కాలికమే. 5 సంవత్సరాల్లో చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ 5 సంవత్సరాల్లో అప్పులు చేసినా కూడా ఏమీ చేయలేడు. కేవలం అప్పులు చేసి ఖర్చు పెట్టి కాంట్రాక్టర్లకి, తన వ్యక్తులకి డబ్బులు దోచిపెట్టడానికి మాత్రమే అమరావతిని ఉపయోగించుకుంటారనేటువంటి విశ్వాసం వారిలోనే కలిగింది. అందువల్లే ముందుకు సాగనటువంటి పరిస్థితి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఇదిలా ఉంటే ఆర్థికంగా రాష్ట్రం దబాల కింద పడింది. గతంతో పోలిస్తే ఒకసారి మనం గతంతోకి వెళ్ళి పోలీస్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఇదే రోజుల్లో ఆదాయాలను మనం ఒకసారి చూసినట్లయితే, ఆ ప్రభుత్వంతో పోల్చి చూసినట్టు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు పోల్చి చూస్తే సేల్స్ ట్యాక్స్ ఎంత రావాలో ఈ రోజులకి అంతకన్నా మా ప్రభుత్వం వచ్చిన దానికన్నా 1000 కోట్లు తక్కువ వచ్చింది. చిన్న అంశం కాదు, 1000 కోట్లు తక్కువ ఇవాళ సేల్స్ ట్యాక్స్ వచ్చింది. అంటే కొనుగోలు అమ్మకాలు తగ్గాయి, అంటే సామాన్యుడి కొనుగోలు శక్తి పడిపోయింది. పడిపోవటం వలన ఈ సేల్స్ ట్యాక్స్ ప్రభుత్వానికి రావాల్సిన 1000 కోట్లు రాకోకుండా పోయింది. ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం. అలాగే ఈ స్టాంప్ డ్యూటీసు, ఈ రిజిస్ట్రేషన్స్కి సంబంధించి కూడా గతంలో ఇదే సంవత్సరంతో పోలిస్తే, ఇదే రోజుకు పోలిస్తే అదే 1000 కోట్లు డమాలు పడిపోయింది. అంటే రిజిస్ట్రేషన్ భూములు జరగటం లేదు, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ జరగటం లేదు, ఫీజులు కట్టడం లేదు, వెనకబడి అది ఒక 1000 కోట్లు. అంటే సుమారుగా 2000 కోట్లు సేల్స్ ట్యాక్స్లోను రిజిస్ట్రేషన్ ఫీజుల్లోనే 2000 కోట్ల రూపాయలు గత సంవత్సరంతో పోలిస్తే, వైసీపీ అధికారంలో ఉన్న దాంతో పోలిస్తే ఇవాళ 2000 కోట్లు తగ్గిపోయిందంటే ఆర్థికంగా పరుగులు తీస్తుందా, ఆర్థికంగా తిరోగమనంలో ఉన్నదో ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఈ కేంద్ర గ్రాంట్ల సంగతి చెప్తే 12,510 కోట్లు గతం కన్నా ఇప్పుడు తగ్గాయి. అదేవిధంగా రెవెన్యూ లోటు ఇవాళ 9,742 కోట్లకు పెరిగిపోయింది. ఈ విధంగా ఆర్థికంగా చూసినట్టయితే రాష్ట్రం వెనుకబడిపోతూ ఉంది, ఆదాయాలు తగ్గిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? నేను అధికారంలోకి వస్తే ఆదాయాలు పెరిగిపోతాయన్నారు, సంపద సృష్టిస్తానన్నారు. సంపద సృష్టించడం ఏమిటో కానీ అప్పును మాత్రం అద్భుతంగా సృష్టించడానికి చంద్రబాబు నాయుడు గారు తాపత్రయపడే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అప్పులు సృష్టించడమే తప్ప ఆయన సంపద సృష్టించడం అనేది ఆయన వల్ల అవుతుందని ఎవరైనా అనుకుంటే అది భ్రమ మాత్రమేనని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. మీరు గతంలో కూడా చూశారు, ఆయన సంపద సృష్టించడం అంటే ఉన్నాయి అమ్మడం, ప్రైవేట్ రంగ సంస్థలు అమ్మేశాడు. ఎవరికి అమ్మాడు? పప్పు బెలాల కింద తనకు కావాల్సిన మనుషులకు అమ్మేసి దానిలో కమిషన్లు కొట్టేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా ప్రతి సంక్షోభాన్ని తనకు అనుకూలంగా తన ఆదాయాన్ని పెంచుకునే విధంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించేటటువంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు తప్ప పరిపాలనా దక్షుడని ఊరికి డబ్బా కొట్టుకోవడం తప్ప పరిపాలన దక్షత లేదు, ఆదాయాన్ని సృష్టించటము లేదు, ఆయన సమర్థవంతమైన పరిపాలన అంతకంటేనూ లేదు. ఈ 5 సంవత్సరాల్లో మీరు చూడబోతున్నారు అనేది కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎవరైతే అద్భుతంగా పెరిగిపోతుంది రియల్ ఎస్టేటు, మా అందరికీ లాభాలు వస్తాయి అని ఆవురావురుమంటూ ఎగబడి కొన్నారో వాళ్ళు తలకాయలు పట్టుకుని తిట్టిన తిట్టు తిట్టకోకుండా తిట్టుకుంటున్నారనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి చెవులకు చేర్చడం అనేది ఎవడి వల్ల కానటువంటి అంశం. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోగా తిరోగమనంలో ఆర్థిక వ్యవస్థ ఉన్నది అనే విషయాన్ని ముఖ్యంగా ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇది ఇలా ఉంటే హైదరాబాద్ ఎలా ఉంది? హైదరాబాద్ ఏమైనా అద్భుతంగా ఉందంటే హైదరాబాద్ అన్ని వస్తువులు ఉన్నటువంటి ప్రాంతం, అద్భుతంగా డెవలప్ అయిన ప్రాంతం. నేనేమి కేసీఆర్ గారి గురించి గొప్పగా చెప్పట్లేదు, కానీ కేసీఆర్ గారి కాలంలో అద్భుతంగా పెరిగింది, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది. ఇవాళ చూస్తే హైదరాబాద్కు కూడా దిక్కులేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ పీపుల్ మన ప్రాంతం వల్లే ఎక్కువ అక్కడ మంది చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇదేమో వెనుకబడి ఉంది, రాజధాని కంప్లీట్ కాలేదు. అది పరిపూర్ణమైన రాజధానిగా ఉన్నా కూడా అక్కడ మరి ఎందుకనో ఒక్కసారిగా రియల్ ఎస్టేట్ డామును పడిపోయింది. కారణం ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన హైడ్రా అని ఒకటి పెట్టి అన్నీ కూల్చేశాడు. అఫ్కోర్స్ అవన్నీ ఇల్లీగల్ అయి ఉండొచ్చు, కానీ ఎవరైతే సామాన్యులు కొనుక్కున్నారో వాళ్ళందరూ బజార్ని బట్టి లబో దిబోమని ఏడ్చేటటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్ల అసలు అక్కడ రియల్ ఎస్టేట్ చేయటమే మహాపాపం అనేటువంటి పద్ధతుల్లో రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు పక్కకు తప్పుకున్నారు. హైదరాబాద్ పరిస్థితి అలా ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలా ఉంది. కర్ణాటకలో మాత్రం అద్భుతంగా రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. దీన్ని మనం అందరం తెలుసుకోవాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే అద్భుతాలు జరిగిపోతాయని ఆశపడ్డటువంటి ప్రజానీకం అందరూ కూడా ఇవాళ అవాక్కై చూస్తున్నటువంటి సందర్భం. నేను మరొక్కసారి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నంత కాలం రాష్ట్రం తిరోగమనంలోనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి అనుభవం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పప్పు బెల్లాలు ప్రజలకు పనిచేశాడు, ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేశాడు, బటన్ నొక్కేశాడు అనే మాటలు మాట్లాడారు. ప్రజల చేతుల్లోకి డబ్బులు వెళ్ళాయి, వారి కొనుగోలు శక్తి పెరిగింది, వారు బజారుకు వచ్చి షాపుల్లో కొనుక్కున్నారు. అందువల్ల బజార్లన్నీ కూడా, షాపులన్నీ కూడా, వ్యాపార సంస్థలన్నీ కూడా కిటకిటలాడిపోయాయి. ఆదాయం పెరిగినటువంటి ప్రజానీకం ఆదాయ పన్ను కట్టారు, దాంతోపాటు సేల్స్ ట్యాక్స్ కట్టారు, రిజిస్ట్రేషన్ ఫీజులు పెట్టారు, ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ప్రభుత్వం ఆదాయం వచ్చినా వెనక ముందు చూసుకోకుండా కరోనా సమయంలో కూడా అద్భుతంగా ప్రజలకు సేవ చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకే చాలామంది అంటున్నారు, పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతును తెచ్చుకున్నాం అనే పద్ధతుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని ప్రజలు భావిస్తున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
Stay aware, stay bold. Like, subscribe and follow at Ambati Rambabu Official for truth and clarity in today's politics.